ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam ఉత్పత్తి ప్రకరణము 110వ భాగం. నిన్న సరస్వతీమాత లీలకు దర్శనమిచ్చింది. ఆ చిదాకాశ రూపాన్ని, బ్రహ్మ పదాన్ని వివరించింది. చక్కగా వివరించి, తల్లి నీకు నేను ఎన్ని వరాలు ఇచ్చినా నీకు లాభం లేదు, ఆ స్థితిని నీవు పొందలేవు, నువ్వు ఎప్పటికైనా సరే ఆ స్థితిని పొందాల్సిందే, కానీ ప్రస్తుతపు స్థితిలో నీవు దానికి ఇంకా ఎదగలేదు. సరే, నా వరం ఉంది కదా, నా అనుగ్రహం ఉంది కదా, త్వరలోనే ఎలాగైనా నీవు దాన్ని సిద్ధిస్తుందిలే నీకు అని చెప్పి సరస్వతీదేవి తన స్థానానికి తాను వెళ్ళిపోయిందనమాట. అమ్మ చెప్పిన మాటల్లో అంతరార్థాన్ని అలాగా కూర్చుని బాగా గాఢంగా ఆలోచించింది లీలాదేవి. సరస్వతీదేవి అనుగ్రహం ఉంది కదా ఆల్రెడీ ఈమెకు, ఆ అనుగ్రహం వలన ఈమెకు పెద్ద శ్రమ లేకుండానే ఆమె నిర్వికల్ప సమాధిలోకి వెళ్ళిపోయింది లీలాదేవి. మామూలుగానే ఈ తల్లి గతంలో బాగా యోగాభ్యాసం చేసి యోగాన్ని బాగా శీలించిందనమాట. అలా ఆ యోగ బలం ఉండడం వల్ల ఈమె వెంటనే ఆ నిర్వికల్ప సమాధిలోకి వెళ్ళినటువంటి ఈమె ఆమె స్థూల శరీరాన్ని వదిలేసి అలాగా చిత్తాకాశంలోకి దూసుకుపోయిందనమాట. భర్త ఏమో పాపం కాలం తీరి ప్రారబ్ధం తీరి మరణించాడు. ఈమె తనకు తానుగా స్థూలదేహాన్ని వదిలేసి మరణాన్ని ఆహ్వానించి మరీ చిత్తాకాశంలోకి ప్రయాణం చేసిందనమాట. అంటే గరుత్మంతుల్లాగా పైకి లేచి వెళ్ళిందట. ఆ యొక్క బలంతో, అంతఃకరణ బలంతో, ఆ యొక్క సంకల్ప బలంతో గరుత్మంతుల్లాగా వెళ్ళి అలాగా చిత్తాకాశంలోకి దూసుకుపోయిందనమాట. ఈ స్థూల శరీరాన్ని భూతాకాశంలో పడేసి దాన్ని భూతాకాశానికే, భూతాకాశం అంటే జడాకాశం అన్నమాట, ఇక్కడే ఈ నేల మీదనే వదిలేసి ఒక పక్షిలాగా పైకి ఎగిరెళ్ళిందనమాట. సరే, ఎగిరి వెళ్తూ అనుకుంటుంది, నా భర్త ఎక్కడికి వెళ్ళలేదు అని అమ్మ హామీ ఇచ్చింది కదా నాకు, కాబట్టి అమ్మ నిన్న చెప్పిన మూడు ఆకాశాల్లో జడాకాశాన్ని నేను ఇప్పుడు వదిలిచ్చేసా, ఈ చిత్తాకాశం చిదాకాశాల్లో ఎక్కడో ఉండి ఉంటారు ఆయన, ఆమె సూచన చేసిన మేరకు ఈ రెండు ఆకాశాల్లో ఎక్కడో ఉంటారు అని బాగా ఆమెకి దృఢంగా నమ్మకం ఉందన్నమాట.
ఇక ఆ మూడవ ఆకాశం అయినటువంటి చిదాకాశంలో వెళ్ళే సామర్థ్యం ఈమెకి లేదు. ఎందుకంటే అది జ్ఞానం వల్ల కానీ లభించదు. ఈమె కొంత యోగము, కొంత ఉపాసనా బలమే ఉంది కానీ జ్ఞానం ఇంకా పూర్తిగా ఈమెకి లభించలేదు. కాబట్టి ఈమె ఇంకా చిత్తాకాశంలో వెళ్ళేటువంటి శక్తి ఈమెకి లేదనమాట. మామూలుగా ఈ జడాకాశంలో వాళ్ళు చిత్తాకాశంలో వాళ్ళతో కాన్వర్జేషన్ చేయలేరు అని చెప్పింది అమ్మగాడ. అలాగే ప్రూవ్ అయింది ఈ లీలా ఆ పద్ముడి విషయంలో కూడా. అంతెందుకు, మనం కూడాను దైనందిన జీవితంలో ఇప్పుడు ఒక ఇంట్లో ఉంటాము, నేనున్నాను, ఎవరితో ఒకరితో మాట్లాడుతూ ఉన్నాను, నేను మాట్లాడే మాటలు వినేవాళ్ళకి అర్థమవుతూ ఉంటాయి, వాళ్ళు చెప్పేటి మనకు అర్థమవుతుంటుంది, మన మధ్య సంబంధం ఉంటుందన్నమాట. అదే సమయంలో పక్కనే ఎవరైనా నిద్రపోతూ ఉంటారు, ఆ నిద్రపోయే వ్యక్తి కలగంటూ ఉంటాడు, ఆ కలలో కూడా అతను కూడా కాన్వర్సేషన్ చేస్తూ ఉంటాడు ఎవరితోనూ. అయితే అతను కలలో చేసే కాన్వర్జేషను మనకు అర్థం కాదు, మన కాన్వర్జేషను ఆయనకి ఎటువంటి సంబంధము ఉండదన్నమాట. అలాగా ఇప్పుడు చిత్తాకాశంలోకి ఇద్దరూ ప్రవేశించారు కాబట్టి ఇప్పుడు లీల ఒకవేళ చిత్తాకాశంలో అతను గనక కనిపించినట్లయితే ఈమె అతనితో డైరెక్ట్గా మాట్లాడగలదు, ఏమైనా వ్యవహరించగలదనమాట. కాబట్టి ఇప్పుడు ఈమె ఆ చిత్తాకాశంలో ఆ భర్తని గురించి వెతుకుతూ ఉందన్నమాట. వెతుకుతుంది, కనిపించేశాడు ఈయన. ఆ చిత్తాకాశంలో కనిపించాడు ఇతను. ఒక కలల స్వప్నంలో లాగా అనుకోవచ్చు మనం. కనపడ్డాడు. ఎవరు? పద్మరాజు. ఎక్కడ ఏం చేస్తున్నాడు ఈయన ఆ సమయంలో? ఏం అడిగింది కదా, నా భర్త ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, ఆయన నేను చూడాలి, ఆయన లేకపోతే నేను బతకలేను అని అడిగింది అమ్మవారిని. కాబట్టి చూస్తోందనమాట. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడంటే రాజులందరితో సమావేశమై ఉన్నాడట. వందిమాగదులందరూ స్తోత్రం చేస్తున్నారట. రాజధాని నగరం అంతా కూడాను బాగా కోలాహలంగా శోభిల్లుతూ ఉందట. అందులో ప్రధానమైనటువంటి అంతఃపుర గృహం అయితే చెప్పనలవి కానంత అందంగా మనోహరంగా ఉందట. దాని ముందు ద్వారంలో మునులు, విప్రులు, ఋషులు ఉన్నారట. దక్షిణ ద్వారంలో రాజులు, మహారాజులు అందరూ ఉన్నారట. పశ్చిమ ద్వారంలో సుందరీమణులు ఉన్నారట. ఉత్తర ద్వారంలో రథాలు, గుర్రాలు, ఏనుగులు లెక్కకు మించి ఉన్నాయట అన్నమాట. వివిధ దిక్కుల నుండి వచ్చినటువంటి ఆ భటులందరూ కూడాను ఆయా ప్రాంతాల్లో వారు విన్న విశేషాలన్నింటినీ వచ్చి రాజుగారికి విన్నవిస్తూ ఉన్నారట. వాయిద్యాలన్నీ వాయిస్తున్నారు, మనోహరంగా ఉందంట ఆ రాజా అంతఃపుర ప్రాంగణం అంతా.
రాజులందరూ కూడాను రాజకార్యాలలో మంతనాలలో నిమగ్నమైపోయి ఉన్నారట. అదేవిధంగా రాజ్యం అంతా కూడాను శిల్పులు, వాళ్ళు ఎవరి పను అంటే, శిల్పులు అంటే అర్థం ఏంటంటే ఇక్కడ ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమైపోయి ఉన్నారు. అట్లాంటి రాజ్యాన్ని ఈమె ఆ చిత్తాకాశంలో చూసింది లీల. రేపు ఈ లీల ఎలా ప్రవర్తిస్తుందో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.